ఏంటి 120 రూపీస్కి జాయింట్ బిర్యానీ, ఇది ఎక్కడ అనుకున్నారు భయ్యా? అనుకునేప్పటికి అక్కడి నుంచి నడుచుకుని నడుచుకుని వచ్చేసాను. వచ్చేప్పటికి మనోడు అప్పటికే కడుతూనే తీస్తున్నా కడుతూనే తీస్తూనే ఉన్నారు. ఏ విధంగా ఎక్కడ ఆగలేదు. ప్రతి కస్టమర్ చాలా జాగ్రత్తగా ఇచ్చారు. అప్పుడే మన లైవ్లో కనిపించిన ఈ జాయింట్లు అయితే చాలా బాగా ఏపితే ఏపితే ఇచ్చారు. ఈ జాయింట్ బిర్యానీ 120 రూపాయలు అంటే చాలా తక్కువ. నిజంగా దగ్గర చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి, నాకైతే చాలా నచ్చాయి. అక్కడతో అక్కడ మన kakinada karrodu అలా నడుచుకుంటూ నడుచుకుంటూ వచ్చే జాయింట్ బిర్యానీ చెప్పాను 120 రూపీస్. ఈ పక్కనే డైనింగ్ అని చెప్పినట్టు kakinada karrodu అలా నడుచుకుంటూ నడుచుకుంటూ వచ్చేసాడు భయ్యా. వీళ్ళు మొత్తం లోపల సిట్టింగ్ అయితే చాలా నచ్చింది. అక్కడతో అక్కడ మన కూర్చోబడికి అప్పటికే బిర్యానీ తెస్తారు. 120 రూపీస్కి ఎంత వచ్చిందంటే మన బడ్జెట్ ఫ్రెండ్లీ అన్న వాళ్ళకి చాలా హెల్ప్గా ఉంటుంది. నాకైతే చాలా నచ్చింది. ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడ విజిట్ చేయండి. నాకైతే చాలా టేస్ట్ అయితే వేరే లెవెల్ అనిపించింది. గుడ్డు ఎగ్ చాలా వేసిన మనోడు మాటలు తెలుసుకుందాం రండి.
మేము రీజన్గా రేట్లు ఉంటాయి మనది. వన్ ఫ్రై పిట్ అయినా జాయింట్ అయినా 120, బాస్మతి 150, 120, 150, ఫ్రై పిట్ అయినా 150. రీజన్గా ఉంటాయి, క్వాలిటీగా ఉంటుంది మనదే. మనం ఇప్పుడు వచ్చి మనం యాడ్ ఎప్పుడు చేసుకోలేదు. పబ్లిసిటీ అంతా మౌత్ పబ్లిసిటీ.
మౌత్ పబ్లిసిటీ.
జనాలు చేయమన్నారు కానీ నేను చేయలేదు. మౌత్ పబ్లిసిటీ బాగుంటది కదా ముందు, అది ఎక్కిన తర్వాత మనకి ఏదైనా చేసుకోవాలి కదని. మనకి ఇప్పుడు అది జనాలు ఫుల్గా వెళ్ళాం. యాడ్ మీరు వచ్చారు, చేస్తున్నాం.
అదే ఇంకోటి ఏంటంటే ఫిష్ కర్రీ ఏ రోజులు పెడుతున్నారు అది కూడా ఒకసారి జనాలు.
Fish curry Sunday, only Sunday, మంగళవారం, బుధవారం, లక్షవారం 4 రోజులు ఉంటుంది ఫిష్ కర్రీ. మిగతా అన్ని రోజులు మామూలు ఐటమ్స్ ఉంటాయి కామన్గా.
క్యాటరింగ్ అయితే వీళ్ళు ప్రత్యేకత అంటే ఇది ఎక్కడో కాదు భయ్యా, లక్ష్మీ థియేటర్ రైట్ సైడ్ వచ్చేప్పుడు శ్రీ vekateshswara Biriyani point అని ఉంటుంది. నాకైతే నచ్చింది, మీరు కూడా విజిట్ చేయండి. అలాగే మన పేజీ నచ్చి ఉంటే, వీడియోస్ నచ్చి ఉంటే మీరు మన పేజీని ఫాలో అవ్వమని కోరి ప్రార్థిస్తున్నాను. ఉంటాను మరి, బై బాయ్.